నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇది ఆంధ్ర రాష్ట్రానికి ప్రెస్టేజ్కి సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే నదీ జలాలు కానీ, సాగర జలాలు కానీ, డ్యాములు కానీ మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు వాటాలు అనేవి ఉంటాయి. ఆల్రెడీ ఈ ఇష్యూ కేంద్ర ప్రభుత్వం దాకా, జలవనరుల శాఖ కేంద్ర ప్రభుత్వం దాకా వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్ జరుగుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి నాగార్జున సాగర్, అది ఆంధ్రలో కూడా హక్కు ఉంది, మనకే ఉంది, ప్లస్ తెలంగాణలో కూడా, ఎందుకంటే సగభాగం ఆంధ్రలో ఉంటుంది, సగభాగం తెలంగాణలో ఉంటుంది కాబట్టి. సో వాటర్ షేరింగ్ కూడా సిక్స్టీ ఫార్టీ లెక్క ఉంటుంది. అంటే ఆంధ్రాలో అత్యధిక ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఆయకట్టు ప్రాంతాలు, తెలంగాణకి ఫార్టీ పర్సెంట్, I mean ఆంధ్రాకి వచ్చేసి సిక్స్టీ పర్సెంట్, అంటే మేజర్ ఆఫ్ షేర్ ఆంధ్రాకు ఉంది. అట్ the same time అక్కడ పవర్ ప్లాంట్ కూడా ఒకటి ఉంది. ఆ పవర్ ప్లాంట్ను కూడా తెలంగాణ ప్రభుత్వం, అంటే మొన్నటి వరకు కేసీఆర్ గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి నాగార్జున సాగర్కి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా ఆధీనంలో ఉండేది, తెలంగాణ ఆధీనంలో ఉండేది. దాన్ని ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఎలక్షన్ టైంలో ఏదైతే మన ఆంధ్రాకు సంబంధించినటువంటి సగభూ సగం ఏదైతే హాఫ్ ఉందో దాన్ని ఆక్యుపై చేశాడు. అంటే ఆక్యుపై అని కాదు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. సో ఆ టైంలో డిపార్ట్మెంట్ను కూడా అక్కడ పురమాయించడం, అంటే ఆ మొత్తానికి హాఫ్ సంబంధించినటువంటి సా నాగార్జున సాగర్ని ఆంధ్ర కస్టడీలోకి తీసుకున్నాడు. ఆ టైంలో వాళ్ళకు ఎలక్షన్ టైంలో కాబట్టి దాని మీద ప్రభుత్వాలు ఉంటాయో పోతాయో తెలియదు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం సందిగ్ధంగా ఉన్నారు. తర్వాత అది సెంట్రల్ గవర్నమెంట్ జల జలవనరుల శాఖ దాకా వెళ్ళింది, ట్రిబ్యునల్ దాకా వెళ్ళింది. సో వాళ్ళు ఏం చేశారంటే దానికి మెయింటెనెన్స్ ఉంటుంది, సో మీరు కట్టండి అంటే ఆంధ్ర నాకు తెలిసి ప్రిపేర్ అయినట్టుంది, తెలంగాణ మరి కట్టిందో లేదో తెలియదు. ఏది ఏమైనా ఆంధ్రాకు సంబంధించినటువంటి ఫోర్స్ ఏదైతే ఉంటుందో దాన్ని వెనక్కి పంపించేసి మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండింది. ఇది విషయం అప్పటిది. ఆ సందర్భంలో చాలామంది వైసీపీకి ఫేవర్గా ఉండలేమో, మంచి డేర్ స్టెప్ తీసుకున్నాడు, మంచి నిర్ణయం తీసుకున్నాడు. వాస్తవంగా అది మంచి నిర్ణయమే. కానీ మిగతా వాళ్ళు వచ్చేసి ఈ టైంలో చేయడం ఎంతవరకు కరెక్టు, రాష్ట్రాల మధ్య నిప్పులు పెట్టడానికి ఇతను ఒక, అంటే ఇంక మామూలే కదా, జగన్మోహన్ రెడ్డి ఏ ఏ పదాలతో వాడతారో ఆ పదాలన్నీ కూడా వాడేశారు. సరే, ఏది ఏమైనా ఆంధ్ర రాష్ట్రాల యొక్క హక్కును కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, ప్రభుత్వాన్ని నడిపించేటటువంటి అధికారుల మీద ఉంటుంది. ప్లస్